ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం డిసెంబర్ మొదటి వారం నుండి అప్లికేషన్లు సచివాలయాల నందు స్వీకరించబడును.
పెన్షన్ పథకం డిసెంబర్ మొదటి వారం నుండి అప్లికేషన్ సచివాలయం నందు స్వీకరించబడును. వృద్ధాప్యులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, వికలాంగులకు, డప్పు కళాకారులకు, చర్మ కళాకారులకు, కళ్ళుగీత కార్మికులకు మొదలైన వాళ్లకు పెన్షన్స్ అప్లై చేసుకునే అవకాశం ఉంది. సిద్ధంగా అప్లై చేసుకోదలిచిన వాళ్ళు ఈ అప్లికేషన్తో పాటు ఈ క్రింది డాక్యుమెంట్స్ని సిద్ధంగా ఉంచుకోవాలి. Aadhaar card xerox, Aadhaar card update history xerox, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం జిరాక్స్, బియ్యం కార్డ్ జిరాక్స్, గడిచిన ఆరు నెలల కరెంటు బిల్లు జిరాక్స్, పెన్షన్ రకాన్ని బట్టి సంబంధిత పత్రాలను జిరాక్స్ తీయించుకుని తీసుకురావాలి. ఇట్లు మీ బత్తుల బలరామకృష్ణ గారు, శాసనసభ్యులు, రాజానగర నియోజకవర్గం.
ఇది మంచి ప్రభుత్వం.